అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విఘ్నరాజ నమస్తుభ్యం సర్వకష్ట నివారణ ఏకదంత నమస్తుభ్యం గణనాథ నమోస్తుతే. 2025 జూన్ 9వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, తేదీ 2025 జూన్ 9వ తేదీ సోమవారం, శుద్ధ త్రయోదశి ఉదయం 8:55 వరకు కలదు. తదుపరి చతుర్దశి తిథి వస్తుంది. విశాఖ నక్షత్రం పగలు 3:16 వరకు ఉంటుంది. తదుపరి అనురాధ నక్షత్రం కలదు. సూర్యోదయం 5:35, సూర్యాస్తమయం 6:31, వర్జం రాత్రి 7:40 నుండి 9:26 వరకు కలదు. దుర్ముహూర్తం పగలు 12:24 నుండి 1:12 వరకు కలదు. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 నుండి 10 వరకు కలదు. eroju subha samayam, అనుకూలమైనటువంటి సమయాలు లేవు. కావున ఈరోజు కుజగ్రహానికి మరియు గురుగ్రహానికి పూజలు జరిపించి శివునికి ఆవు పాలతో అభిషేకం చేసుకొని పాయసం నైవేద్యం సమర్పించి హరహర మహాదేవ శంభో శంకర కైలాస గిరివాస సర్వ శుభంకర అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. కావున 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం.